bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ శ్రీమాత్రే నమః. శ్రావణమాస శుభ సందర్భంలో అమ్మవారి యొక్క శ్లోకాలను సౌందర్యలహరిగా మలిచి ఇచ్చినటువంటి శంకరాచార్యుల వారిని నిత్యము కూడా స్మరించుకుంటూ అద్భుతమైనటువంటి సత్సంగాన్ని చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అందులో ఇవాళ మనం చెప్పుకునేటువంటి శ్లోకం 82వ శ్లోకం. కరీంద్రాణాం శుండాన్ కనకకదలీకాండపటలీం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతికఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి అని అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఇంత ముందు శ్లోకాల దాకా ఏం జరిగింది, ఒక్కొక్క అవయవాన్ని కూడా చెప్పుకుంటూ ముందుకు వస్తున్నారు. నడుము చెప్పారు, నడుము తర్వాత ఊరువులు చెప్పారు, నితంబ గురించి చెప్పారు. ఆ నితంబయే హిమవంతుడైనటువంటి నీ తండ్రి పరమేశ్వరుడికి ఆరణం అంటే కట్నంగా ఇచ్చాడు తల్లి వివాహ సమయంలో అని చెప్పారు. ఆ నితంబ తర్వాత ఉన్నటువంటివి ఇక్కడ ఉన్నటువంటి ఊరువులు, ఊరువులతో పాటు ఉన్నటువంటివి జానువులు. ఈ జానువులు ఊరువులను గురించినటువంటి అమ్మవారి యొక్క వివరణ చేస్తూ ఇదంతా కూడా శక్తి కూటమి లేదు కామరాజ కూటమి అని చెప్పబడేటువంటి రహస్య స్వరూపము. ఈ రహస్య స్వరూపంలో అనేక రకాలైనటువంటి మంత్ర బీజాక్షరాలు మిళితమై ఉంటాయి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు చాలా శ్రద్ధగా తప్పులు లేకుండా చదువుకోవాల్సినటువంటి విధానంలో కూర్చబడినటువంటి శ్లోకాలు. ఆ భావన మనసులోకి తెచ్చుకోవాలి. ఆ భావన ఎలా తెచ్చుకోవాలని చెప్తున్నారు అమ్మ శంకర్లు అంటున్నారు, జగన్మాత నీ యొక్క ఊరువులు ఏవైతే ఉన్నాయో, నీ యొక్క జానువులు ఏవైతే ఉన్నాయో, ఈ రెండు వర్ణించడానికి కాస్త మేము తటపటాయిస్తున్నాం. అంటే దీనికి కూడా తగ్గ వస్తువులేమి మాకు ప్రపంచంలో దొరకట్లేదు. ఆ దొరకని కారణంగా ఏం చేస్తున్నాము, ఇవి అన్ని రకాల గుణాలను అంటే మెత్తదనాన్ని, గట్టిదనాన్ని, కఠినత్వాన్ని, దాంతోపాటు శౌర్యాన్ని, యుద్ధం చేయగలిగేటువంటి పటుత్వాన్ని కూడా కలిగి ఉన్నటువంటి గుణాలన్నింటినీ కూడా ఈ జానువుల యందు ఊరువుల యందు కూడా మేము దర్శిస్తూ ఉన్నాం. అంటే సర్వగుణ సంపన్నోపేతమైనటువంటి అవయవములు ఈ రెండు కూడా నీకు. అటువంటి అవయవములకు నమస్కరిస్తూ ఏం చెప్తున్నారు ఇక్కడ, జానువులు శోభస్కరమై గుండ్రముగా గట్టిగా బండరాయిలాగా అంటే ఇలా ముట్టుకుంటే శిలను తలపించేటువంటివిగా ఉన్నాయట. ఎందుకు అట్లా ఉన్నాయి, ఎందుకంత అమ్మవారంతా కూడా సుమధురమైన సుతిమెత్తనైన సుకుమారమైనటువంటి శోభ కలిగినటువంటి తల్లిగా చెప్పుకుంటూ ఉంటాం కదా. మరి ఇక్కడ మోకాళ్ళ దగ్గర చిప్పల దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఈ జానువులమ్మ ఇవి గట్టిగా ఉన్నాయి, రాళ్లలాగా ఉన్నాయని చెప్పడంలో ఆదిశంకరాచార్యుల వారి యొక్క మనస్సు ఏమిటి అంటే, అనునిత్యము కూడా నీ భర్త అయినటువంటి పరమేశ్వరుని యొక్క పాదాలను నీటితో అభిషేకిస్తూ ఆ పాదాలు ఎక్కడ కనపడితే అక్కడ ఉన్నటువంటి నేలని గమనించకుండా ముందు వారి పాదాల మీద నీ యొక్క శిరస్సుని తాటించాలనేటువంటి నెపంతో ఎప్పుడూ కూడా శిలల మీద పడుకునేటువంటి దానవు, లేదు నీ మోకాళ్లతో శిలల యందు అమితంగా రుద్దుతూ ఉండేటువంటి దానవు. అంటే ఇప్పుడు చూడండి, నమస్కరించాలంటే ఏం చేయాలి? మోకాళ్ళ మీద కూర్చోవాలి. ఆ మోకాళ్ళ మీద కూర్చుని ఉండడం వల్ల ఏమైందట, ఆ కూర్చుని ఉండేటువంటి భాగం అంతా కూడా రాతి పలకం అయి ఉంటుంది కనుక ఉండేటువంటిదంతా కూడా కైలాసము, రాతి బండలు. ఆ రాతి బండల పైన ఉండేటువంటి అమ్మ కనుక ఈ మోకాళ్ళు ఆ రాతి బండలకి తాటించి తాటించి రుద్ది రుద్ది ఏమైపోయినాయట, ఇవి కూడా బండల్లాగా రాళ్లలాగా తయారైనాయట, కఠినంగా తయారైనాయట. ఆ కఠినత్వంతో పాటు ఇంకేం వచ్చిందట, శుతి మెత్తగా, ఆ కఠినత్వంలోనే అవి మెత్తగా ఉన్నాయట, గుండ్రంగా ఉన్నాయట. ఆ గుండ్రంగా మెత్తగా ఉంటూ ఇవి ఎలా ఉన్నాయట, చూస్తుండడంతోనే నీ యొక్క పాతివ్రత్య ధర్మాన్ని మాకందరికీ కూడా తెలియజేసేటువంటి అద్భుతమైనటువంటి అనుపమానమైనటువంటి వస్తువుగా మాకు తోస్తుంది. అంటే భగవంతుడి యొక్క పూజ చేయడం కోసం రకరకాల వస్తు సముదాయాల్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఆ వస్తు సముదాయాలన్నీ ఏర్పాటు చేసుకోవడం దేనికోసము అంటే జాగ్రత్తగా ఆయన ఉపచారాల్లో ఎక్కడ తేడా రాకుండా, ఎక్కడ తగ్గుదల అనేటువంటిది లేకుండా సంపూర్ణమైనటువంటి భక్తితో, వినమ్రతతో, శ్రద్ధతో ఆ పూజ చేయాలనేటువంటి ఒక కోరికతో అన్ని వ్యంజనాన్ని దగ్గర చేసుకుని పెట్టుకుంటాం. అలా నీ మోకాళ్ళు అనబడేటువంటి ఈ జానువుల్ని చూసినంత మాత్రం చేత ఏమనిపిస్తుంది, ఇవి మొత్తం ఉపచారాలు అయ్యవారికి ఎన్నైతే చేస్తున్నామో వాటి ఎందు కనపరిచేటువంటి శ్రద్ధకి మూలకాలుగా కనపడుతూ ఉన్నాయట. కనుక అమ్మ నీ జానువులన్నిటికీ కూడా నమస్కరించుకుంటూ ఉంటే ఆ జానువుల పైన ఉన్నటువంటి ఊరువులు ఎలా ఉన్నాయట, ఇవి ఏనుగులతోనూ ఏనుగుల కుంభస్థలాలతోనూ ఆడుకోగలిగేటంత శక్తి కలిగిన ఉన్నటువంటి సముపార్జన, ఆ శక్తి సముపార్జన కలిగి ఉన్నటువంటి ఊరువు సంపదగా మాకు దర్శనమిస్తూ ఉన్నాయి అని చెప్తున్నారు. అంటే అంత కఠినమైనటువంటివి, గొప్పవైనటువంటివి, శక్తి కలిగి ఉన్నటువంటి ఊరువులు కలిగినటువంటి దానా అని అమ్మవారిని ప్రస్తుతిస్తూ ఉన్నారు. ఇలా అమ్మవారి యొక్క ఊరువులని జానువుల్ని ఇట్లా చెప్పడంలో అయ్యవారి ఉద్దేశం ఏమిటంటే, ఈ వాగ్భవ కూటమి, మధ్య కూటమి ఏవైతే ఉన్నాయో ఇవి ఎంత సుమధురమైన సుకుమారమైనటువంటి స్థితిలో ఉండి కరుణని దాంతోపాటు కటాక్షముని ఎంతైతే జగత్తు వైపుకి ప్రసరింపచేస్తూ ఉండడంలో తమ వంతు కృషిని చేస్తూ ఉన్నాయో, అలాగే కామరాజ కూటమిగా ప్రస్తుతింపబడేటువంటి ఈ కింద కూటమి కూడా ఎలా ఉందిట, తన భక్తులకి కేవలం కరుణావర్షాన్ని కురిపించేటువంటి తల్లి భక్తుల కోసం యుద్ధం చేయాల్సి వస్తే, లోక సంరక్షణార్థమై యుద్ధం చేయవలసి వస్తే అంత శక్తిని కూడా కలిగి ఉన్నటువంటి కాళ్లతో, ఈ అంతర్గతమైనటువంటి అవయవ సంపదతో బలోపేతమైనటువంటి మొత్తం శక్తి సంయుతరాలిగా మనకి దర్శనమిస్తోంది అనేటువంటి స్వరూపాన్ని ఇక్కడ మనకి దర్శింపజేస్తూ ఉన్నారు. అంటే ఐరావతాన్ని, దాంతోపాటుగా ఏనుగులను, వివిధ రకాలైనటువంటి జంతువులను, మృగాలను కూడా జయించగలిగేటువంటి శక్తి కలిగినటువంటి ఊర్వ సంపద కలిగినటువంటి తల్లికి నమస్కారము అనేటువంటిది ఈ శ్లోకంలో మనకి విశేషంగా చెబుతూ ఉన్నారు. అటువంటి తల్లి చేయదలిచి వస్తే అమ్మగా లాలించి బుజ్జగించి పిల్లవాడికి సన్మార్గాన్ని చూపిస్తుంది. ఎంతకీ మాట వినని పిల్లవాడికి ఇంకా జాగ్రత్తగా గట్టిగా కళ్ళు ఎర్రజేసి చెబుతూ ఉంటుంది. అసలు మాట విననటువంటి వాడిని తన యొక్క అంతర్గతమైనటువంటి శక్తులతో వాళ్ళలో ఉండేటువంటి తామసిక గుణాన్ని పూకటి వేళ్లతో కనుక తీసేసేయగలిగే శక్తి కలిగినటువంటి తల్లిగా కూడా ఇక్కడ అమ్మవారిని మనకి చూపిస్తూ ఉన్నారు. కనుక ఆ తల్లికి నమస్కారం చేసుకోవడం తప్ప ఇంకేం చేయగలం. ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా పట్టుకుంటే అన్ని రకాలైనటువంటి అవయవ సంపదలు ఎందు కూడా శక్తి ద్విగుణీకృతమవుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. పిల్లవాడు ఎదగట్లేదండి, ఎక్కువ శక్తి లేదు పిల్లవాళ్ళు అంటూ ఉంటారు. లేదు ఆడవాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత శక్తి విహీనత వస్తూ ఉంటుంది, అయ్యో మాలో శక్తి తగ్గిపోయింది అనుకుంటూ ఉంటారు. అలాగే మగవాళ్ళు కూడా అనుకుంటుంటారు. అలా శక్తి విహీనత్వం అనేటువంటిది జీవుడిలోకి వచ్చేటువంటి సమయంలో ఇటువంటి శ్లోకాలను కనుక చదువుకుంటూ ఆ శ్లోకాల యందు అమ్మవారి యొక్క రూపాన్ని భావించుకుంటూ ఆ రూపంలో ఉండేటువంటి అమ్మ యొక్క శౌర్యాన్నంతటినీ కూడా మనం మానసికమైనటువంటి దృష్టితో చూడగలిగినట్లయితే భావిస్తూ అటువంటి వారికి శక్తి విహీనత్వం అనేటువంటిది తొలగిపోతుంది, బలోపేతులవుతారు, బలం అనేటువంటిది మానసికంగా శారీరకంగా కూడా వాళ్ళకి అనుగ్రహింపబడుతుంది అనేటువంటిది అంతర్రహస్యంగా చెబుతూ ఉంటారు. కనుక ఈ శ్లోకానికి నమస్కరించుకుని తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే పరాజేతుం రుద్రం ద్విగుణ శరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమ విశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగళి నఖాగ్రచ్ఛద్మాన సురమకుట సాణైక నిశితాహ అన్నారు శంకరాచార్య వారు. జాగ్రత్తగా శ్లోకంలోకి వెళ్ళినట్లయితే అమ్మ పార్వతీదేవి అని సంబోధిస్తూ శంకరాచార్య వారు ఏమంటున్నారు, పరమేశ్వరుణ్ణి జయించడానికి మన్మధుడికి తన దగ్గర ఉన్నటువంటి 5 బాణాలు సరిపోవేమో అనిపించాయట. 5 బాణాలు అసలు మన్మధుడు ఎందుకండి శివుణ్ణి జయించాలి? ముందు మనకు ఆ డౌట్ వస్తూ ఉంటుంది. కారణం ఏమిటంటే మన్మధుడిని బూడిద చేసినటువంటి వాడు శివుడు. కనుక ఈయనకి బాధ ఏంటంటే ఏదో అమ్మవారి పూజని జాగ్రత్తగా చేసుకోవడం వల్ల అమ్మవారి యందు అయ్యవారికి కరుణ అమితంగా ఉండడం వల్ల, ప్రేమ వాత్సల్యం అనేటువంటిది విపరీతంగా ఉండడం వల్ల ఆవిడ అనుజ్ఞతో, ఆవిడ అనుమతితో, లేదు ఆవిడ కోసం నేను చేసినటువంటి పూజ, మా భార్య చేసినటువంటి పూజల వలన ఆయన మనస్సు రమించి కరిగి ఏమైంది, శరీరము లేనటువంటి వాడిగా అశరీరుడుగా నన్ను మరిచి నా భార్యకు మాత్రమే నేను కనపడేటటువంటి అనుగ్రహాన్ని కలిగించాడు. అంతవరకు ఆనందమే. కానీ అసలు ఈ శరీరం దగ్ధమైపోవడానికి కారణం పరమశివుడే కదా. వారిద్దరిని ఏకం చేద్దామని నేను వెళ్తే నాకు శరీరం లేకుండా చేసేసాడు. ఆ శరీరం లేకుండా చేసినటువంటి పరమశివుడిని ఎప్పటికైనా గెలుస్తూ ఉండాలి, అనుక్షణం ఓడిస్తూ ఉండాలి. ఇది మన్మధుడికి ఉండేటువంటి ఒక అంతర్గతమైనటువంటి కోరిక, బలీయంగా ఉంటూ ఉంటుంది.
ఆ బలీయమైనటువంటి కోరికతో ఆయన ఏం చేస్తూ ఉంటాడట, ఎప్పుడు ఆయన మీదకి యుద్ధానికి వెళ్ళాలని కోరిక తాపత్రయపడుతూ ఉంటాడట. అలా అని ఆయనకున్నటువంటి ఇల్లు ఏమిటి అంటే అమ్మవారి యొక్క వాగ్భవ కూటమి. అదే అమ్మవారి యొక్క ముఖమండలమే ఆయన ఇల్లు. ఆయన ఇల్లుగా చేసుకున్నటువంటి వాడు. తనని తన ముఖమండలంలో వసించమని అమ్మవారే ఆయనకి అనుగ్రహాన్ని ఇచ్చేసింది. ముఖమండలమేనా? కాదు కాదు, అమ్మవారి శరీరమే మన్మధుడి యొక్క అసలు నివాస స్థానము. ఇలా కనుక జాగ్రత్తగా మలుచుకుంటే భావాన్ని ఇక్కడ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు, అమ్మ తన అమ్ముల పొదిలో తనకున్నటువంటి బాణ సంపద, చేతిలో 5 తన్మాత్రలు ఉన్నాయని చెప్పుకుంటూ ఉన్నాం కదా, పూల బాణాలు ఉన్నాయని చెప్తున్నాం కదా, ఆ పూల బాణాలు 5 ఎప్పుడు కూడా శివుణ్ణి జయించడానికి సరిపోవేమో అన్న భావంతో మన్మధుడు ఏం చేస్తున్నట్ట, ఈ ఊరువులు జానువులు దాటిన తర్వాత ఉన్నటువంటివి ఏమిటంటే వెనకాల పిక్కలు, అమ్మవారి యొక్క పిక్కల ప్రాంతం. ఆ పిక్కల ప్రాంతాన్ని మనకి ఇక్కడ జాగ్రత్తగా మనకి చెబుతూ ఏం చెప్తున్నారు, అమ్మ ఈ పిక్కల దగ్గర ఉన్నటువంటి ఆ గట్టివైనటువంటి ఆ అవయవ సంపదని తన యొక్క అమ్ముల పొదిగా భావిస్తూ, అంటే ఈ బాణాలన్నీ పెట్టుకోగలిగేటువంటి ఒక కేసుగా భావిస్తూ, నీ పాదాల దగ్గర ఉన్నటువంటి ఈ 10 వేళ్లకి ఉన్నటువంటి గోళ్ళు ఉన్నాయి కదా, ఆ గోళ్ళని 10 బాణాలుగా చేసుకుని స్వీకరించేశాట మన్మధుడు. ఏమంటే గోళ్ళు బాణాలు ఎలా అవుతాయి? వెంటనే మనకి డౌట్ వస్తూ ఉంటుంది. అసలు ఈ పిక్కల్ని చేసుకుంటే చేసుకున్నాడు అమ్ముల పొది, ఆ పిక్కల్లో ఈ గోళ్ళు అనేటువంటి బాణాలను ఎలా వేస్తాడు అంటే, అమ్మ నిరంతరము కూడా నీ పాదాల దగ్గరకు వచ్చి ఈ దేవీ దేవతా సమూహాలన్నీ కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటాయి కదా, ఆ నమస్కారం చేసుకునేటువంటి సమయంలో ఏం జరుగుతుంది, వారి వారి కిరీటాలు రకరకాల వజ్రాలతోనూ వైఢూర్యాలతోనూ మణిమాణిక్యాదులతోనూ అలంకరింపబడి ఉంటాయి దేవీ దేవతల యొక్క కిరీటాలన్నీ కూడా. ఆ కిరీటాలు పైగా ఎలా ఉంటాయి, పైన వాళ్ళ యొక్క పరాక్రమ సంపదనంతా కూడా తెలియజేసేటువంటి విధానంగా దాన్ని రూపొందిస్తూ ఉంటారు. రకరకాల కోసులతో డిజైన్లతో పెడుతూ ఉంటారు. రకరకాల ఆకృతులతో కూడుకున్నటువంటి మణిమాణిక్య రచితమైన ఖచ్చితమైనటువంటి వజ్ర సమోపేతమైనటువంటి విశేష అలంకారాదులు కలిగి ఉన్నటువంటి ఆ కిరీటాలు వాళ్ళు నమస్కారం శిరస్సు వంచి నీ పాదాల దగ్గర వంగి నమస్కారం చేసినప్పుడు ఏమవుతుంది, ఆ కిరీటాలన్నీ కూడా నీ పాదాలకి తగిలి, ఆ గోళ్ళు పాదాలకు ముందు ఉన్నటువంటి వేళ్ళు వేళ్లకు ఉన్నటువంటి గోళ్ళకి తగిలి తగిలి ఆ గోళ్ళన్నీ ఏమైపోయినాయి, బాణాల్లాగా పదునెక్కిపోయినాయి. ఆ పదునెక్కిపోయినటువంటి బాణ సంపదనంతటిని ఇప్పుడు మన్మధుడు ఏం చేశాడు, తీసుకువెళ్ళిపోయి తన అమ్ముల పొదిలో పెట్టుకున్నాడు. అమ్ముల పొది ఏమిటి, అమ్మ నీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి నీ జంఘములు ఏవైతే ఉన్నాయో అవే అద్భుతమైనటువంటి ఆ అమ్ముల పొది, తన బాణాలన్నింటినీ కూడా దాచుకునేటువంటి పొదిగా దాచుకున్నాడు. ఇలా నీ యొక్క శరీర భాగాలలో ఉండేటువంటి రకరకాల అవయవ సంపదనంతటినీ కూడా తాను వాడుకుంటూ జగత్తనబడేటువంటి పరమశివుని మీద ఎప్పటికైనా సరే విజయాన్ని సాధించాలనేటువంటి కోరికతో ఉన్నటువంటి మన్మధుడికి విజయాన్ని అందించగలిగేటువంటి స్వరూపంగా నిత్యము కూడా యుద్ధానికి కావలసినటువంటి శౌర్యగుణ సంపన్నోపేతమైనటువంటి స్వరూపంగా నీ యొక్క మృదుమధురమైన లాలిత్యమైన సుకుమారమైనటువంటి శరీరము అంతే స్థాయిలో శక్తిని శౌర్యాన్ని కూడా మాకు ప్రకటింపచేస్తూ దర్శనమిస్తుంది అనేటువంటి అద్భుతమైనటువంటి ఆ శౌర్య రసాన్ని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు శంకరాచార్యుల వారు. అటువంటి రూపాన్ని దర్శిస్తే ఏం కలుగుతుంది అంటే, నిజం చెబుతున్నాను, ఈ శ్లోకాన్ని కనుక గట్టిగా పట్టుకున్నట్లయితే, ఇప్పుడు మనం పాడుకుంటున్నటువంటి 82, 83, 84 ఈ శ్లోకాలన్నింటినీ కనుక నిత్య పారాయణ చేసుకున్నట్లయితే చాలా విపరీతంగా బాధ పెడుతున్నటువంటి మోకాళ్ళ నొప్పులు, అలాగే కాళ్ళ లోపల నరాల ఇబ్బంది కలిగి బాగా అరిగిపోయి నరాలు కాళ్ళ నొప్పులు వచ్చి పాపం నడవలేనటువంటి పెద్దవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. రకరకాల అవసర పరికరాల సముదాయాన్ని పాపం అడ్డం పెట్టుకుని నడుస్తూ ఉంటారు, లేకపోతే వీల్ చైర్స్లో నడుస్తూ ఉంటారు. అలాగే అస్సలు కదలలేనటువంటి ఇబ్బందికరమైన నాడీ సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వాళ్ళు చిన్న వయసులో వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కనుక ఈ శ్లోకాల్ని చదువుకున్నట్లయితే నియమబద్ధంగా గురూపదేశంతో శాస్త్రము ఏ విధంగా పారాయణ చేయమని చెప్పిందో ఆ విధానాన్ని అనుసరిస్తూ కనుక పారాయణ చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ప్రజ్ఞని కనపరిచేటువంటి గుణము మన యొక్క శ్రద్ధలో ఉన్నట్లయితే ఆ గుణము ఈ శ్లోకంలో ఉండేటువంటి మంత్ర రహస్యాలన్నింటినీ కూడా లోపలికి ఔషధి స్వరూపంగా మనకి ఇస్తూ దానివల్ల మనలో ఉండేటువంటి శారీరక మానసిక రుగ్మతలన్నింటినీ కూడా తొలగించేటువంటి అవకాశం ఉంటుంది. అంత గొప్పవైనటువంటి అమృతతుల్యమైనటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. కనుక అటువంటి గోళ్లను బాణాలుగా మలుచుకుని ఆ బాణాలను అమ్మవారి యొక్క ఈ జఘములు అనేటువంటి ఈ అమ్ముల పొదిలో పెట్టుకోగలిగేటువంటి సామర్థ్యత కలిగినటువంటి మన్మధుడి యొక్క దర్శనం చేయిస్తూనే అమ్మవారిని వీర రసోపేతమైనటువంటి స్వరూపంగా మనకి ఇక్కడ దర్శనం చేయిస్తున్నారు శంకరాచార్యుల వారు. ఈ శ్లోకం నుంచి తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే శృతీనామూర్ధానో దదతి తవయౌ శేఖరతయా మమాప్యేతౌ మాత శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాథః పశుపతి జటాజూటతటిని యయోర్లాక్షాలక్ష్మి అరుణహరి చూడామణి రుచి అన్నారు. జాగ్రత్తగా శ్లోకాన్ని పరిశీలించినట్లయితే అమ్మ జగన్మాత, వేదములకు శిరస్సులైనటువంటి ఉపనిషత్తులు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ ఉపనిషత్తులు నీ చరణాలని తమ శిరస్సుల మీద పెట్టుకుంటున్నాయట. అంటే ఉపనిషత్తుల నిండా ఏముంది అంటే అమ్మవారి యొక్క విశేష తత్వమే ఉపనిషత్తుల ద్వారా చెప్పబడుతూ ఉన్నది. కనుక ఇప్పుడు ఏం చెప్తున్నారు శంకరాచార్య వారు, అమ్మ ఉపనిషత్తులన్నీ కూడా నీ యొక్క చరణాలను తమ శిరస్సుల మీద పెట్టుకుని నిత్యము పూజిస్తూ ఉన్నాయి తల్లి, అటువంటి చరణాలకు నమస్కులు. అలాగే తమ సిగలలో ఏ చరణాలైతే ఉన్నాయో ఆ చరణాలను నిత్యము కూడా తమ సిగలో, అంటే ఉపనిషత్తుల యొక్క సిగలో, అంటే ఉపనిషత్తుల యొక్క తత్వసారములో అమ్మవారి యొక్క చరణములే పువ్వులుగా పుష్పములుగా భావించి పెట్టుకోవడం అనేటువంటి జరుగుతుందట. అంటే నిరంతరము ఉపనిషత్తుల్లో ఏం చెప్పబడుతోంది అంటే అమ్మవారి యొక్క చరణముల యొక్క వైశిష్ట్యమే చెప్పబడుతోంది, అమ్మవారి యొక్క అనుగ్రహమే చెప్పబడుతోంది, అమ్మవారి యొక్క కనికరమే కారుణ్యమే చెప్పబడుతోంది, అమ్మవారి యొక్క దయ ఎంతటిదో చెప్పబడుతోంది ఉపనిషత్తులలో. ఆవిడ తత్వస్వరూపం యొక్క దర్శనం అంతా కూడా ఉపనిషత్తులు చేయిస్తున్నాయి అనేటువంటి అంతర్గత రహస్యాన్ని చాలా కోడ్ లాంగ్వేజ్లో శంకరాచార్య వారు మాట్లాడుతూ ఉన్నారు. కనుక అమ్మ ఏ చరణాలనైతే ఉపనిషత్తులు తమ సిగలో పుష్పాలుగా ధరిస్తూ ఉన్నాయో అన్నారు. తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నారు? పరమశివుని జటాజూటంలోని గంగ నిరంతరము ఏ చరణాలనైతే ప్రక్షాళన చేసి అభిషేకం చేస్తూ ఉన్నదో అటువంటి చరణాలు ఏవైతే ఉన్నాయో అవి. అలాగే ఏ చరణాలపై పడి విష్ణుమూర్తి శిరోభూషణంలోని పద్మరాగ మణికాంతులన్నీ కూడా ఆ కాంతితో శోభిస్తున్నాయో, పద్మరాగములు అనబడేటువంటి అద్భుతమైనటువంటి మణులతో విష్ణుమూర్తి యొక్క శిరస్సు మీద పెట్టుకునేటువంటి ఆ కిరీటం తయారై ఉందిట. ఆ కిరీటం ఎప్పుడు ఎక్కడ ఉంటుందిట? అమ్మ నీ పాదాల దగ్గర ఉంటుంది. ఆ పాదాల దగ్గర ఆ కిరీటం వేయడం వల్ల ఏం జరిగిందిట? ఆ పద్మరాగ శిలామణులు అనేటువంటి మణులు నీ పాదాలలో ఉండేటువంటి ఆ ఎర్రటి కాంతిని గ్రహించి ఈ జగత్తుకంతటిని కూడా కాంతిగా దర్శనమిస్తూ ఉన్నాయట, ఎర్రటి మణులుగా దర్శనమిస్తూ ఉన్నాయట. ఆ ఎర్రని మణుల యొక్క ఆ కాంతి ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ పాదాల దగ్గర చరణుజొచ్చినటువంటి విష్ణుమూర్తి యొక్క అవతార వైశిష్ట్యాన్ని విశేషంగా జగత్తుకు చెప్పడం కోసం ఆ పద్మరాగ శిలామణులన్నీ కూడా నీ పాదాల నుంచి ఆ కాంతులన్నింటినీ కూడా గ్రహించాయి. అటువంటి పాదాలమ్మ నీ పాదాలు అని విశేషంగా ఇక్కడ కొలుస్తూ కొనియాడుతూ తర్వాత ఏం చెప్తున్నారు? అటువంటి నీ పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదాలని అమ్మ నా తల మీద కూడా దయతో ఒకసారి ఉంచమ్మా. కేవలం కొంతమందికే ఆ పాదాలు దక్కుతూ ఉన్నాయి అనేటువంటి ఓ నిందాపూరితమైనటువంటి విషయాన్ని కూడా ఇక్కడ చెబుతూనే, అమ్మ నేను మాత్రం ఏం తక్కువ వాడిని, ఏదో నిరంతరం నాకున్నటువంటి సమయంలో నిన్ను పట్టుకుంటున్నాను, ఏదో తప్పు ఒప్పు ఉన్నదాన్ని నువ్వు నన్ను రక్షిస్తావనేటువంటి భావంతో ఈ శ్లోకాల రూపంలో చదువుకుంటున్నటువంటి వాడిని, త్రికరణ శుద్ధిగా నువ్వు రక్షిస్తావు నువ్వు నన్ను అనేటువంటి ఒక భావనతో నీ యొక్క నామాన్ని నిరంతరము జపిస్తూ ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వాడను, అర్భకుడను, నా యందు దయ గనక చూపించినట్లయితే లోకమంతా కూడా నేను ప్రస్తుతిస్తుంది. అన్నీ తెలిసిన వాడికి, అన్నీ ఉన్నటువంటి వాడికి ఇంకా దయ ఇంకా కావాలి అంటే అది తేలిగ్గానూ దొరుకుతుంది, వాడికి దయ ఉన్నది అని లోకమంతా కూడా సమర్థిస్తూ ఉంటుంది. కానీ ఏమీ లేనటువంటి వాడును, హీనుడను, దీనుడను, అందున నీ యొక్క కృపాకటాక్ష వీక్షణాల కోసమే అనునిత్యము కూడా పరితపిస్తూ ఉన్నటువంటి వాడును, ఇలాంటి నన్ను కనుక, అతి సామాన్యుడనైనటువంటి నన్ను కనుక నువ్వు ఉద్ధరించావనుకో, ఎలా ఉద్ధరించడం అంటే నీ పాదాలు రెండు తీసుకొచ్చి నా శిరస్సు మీద కనుక ఉంచినట్లయితే అప్పుడు కదా ఉద్ధతి. అటువంటి ఉద్ధతిని ఇటువంటి సామాన్యుడైనటువంటి నాకు కనుక నువ్వు ఇచ్చినట్లయితే ఇప్పుడు లోకమంతా ఎవరిని కీర్తిస్తుంది? నన్ను కాదు కీర్తించేది, నన్ను ఉద్ధరించినటువంటి నిన్ను కీర్తిస్తుంది, నన్ను కూడా ఉద్ధరించినటువంటి నిన్ను ప్రస్తుతిస్తుంది. కనుక అమ్మ జగత్తు కీర్తించాలి అంటే ఇప్పుడు ఏం జరగాలి? నీ యొక్క అనుగ్రహం ఉండాలి.
కాదు కాదు, అసలు జగత్తు నిన్ను మరికాస్త కీర్తించాలి అంటే నాలాంటి అభాగ్యుణ్ణి కూడా నువ్వు ఉద్ధరించాలి అనేటువంటి ఒక విన్నపంతో ఇక్కడ శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క పాదాలను, చరణాలను విశేషంగా ఇక్కడ వివరిస్తూ వచ్చారు. ఈ శ్లోకాన్ని కనుక చదువుకున్నటువంటి జరిగేది ఏమిటో తెలుసా? అపమృత్యు దోషాలన్నీ కూడా పోతాయి. అలాగే ఏ శరీరమైనా సరే మన ఎదురుకుండా తిరుగుతున్నటువంటి శరీరాలన్నీ కూడా ఆ భగవతి యొక్క అనుస్వరూపాలే, ఆ భగవతి యొక్క చిత్కళా స్వరూపాలే అనేటువంటి ధ్యాసతో మన ఎదురుకుండా ఉండేటువంటి ప్రపంచమంతా కూడా అమ్మవారిగా దర్శింపచేసుకునేటువంటి శక్తి మనలో వృద్ధి చెందుతూ ఉంటుంది. అటువంటి వృద్ధి కనుక మనకి లభించిందా ప్రపంచమంతా మణిద్వీపముగా, ఆ మణిద్వీపంలో ఉండేటువంటి ప్రతి స్వరూపము అమ్మవారి స్వరూపంగా దర్శించుకునేటువంటి భాగ్యం మనకి కలుగుతూ ఉంటుంది. ఇలా అద్భుతమైనటువంటి శ్లోకాలు మనకి ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే, నమో వాకం భ్రూమో నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసా లక్తకవతి అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే అన్నారు శంకరాచార్య వారు. భూతప్రేత పిశాచ బాధా నివృత్తి అనేటువంటిది ఈ శ్లోకం ద్వారా చేయవచ్చు. అంత అద్భుతమైనటువంటి శ్లోకాలు చూడండి. ఈ సమస్య అని మనం నోటితో అనుకునే లోపలే దానికి కావలసినటువంటి పరిష్కారాలు, ఈ సమస్య నాకు ఈ సమస్యకి పరిష్కారం soundarya lahari లో దొరకలేదు అనడానికి అవకాశాలు లేకుండా ప్రతి చిన్న పెద్ద సమస్య కూడా ఇందులో పరిష్కారం చూపించేస్తూ ఉన్నారు. కనుక ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కనులకు అత్యంత రమణీయమైనది పచ్చి లత్తుక అంటే పచ్చనైనటువంటి గడ్డి, అప్పుడే మొలిచినటువంటి గడ్డి ఎలా ఉంటుంది? చిన్న పిల్లవాడి పాదాలను స్పృశిస్తే ఎంత మెత్తగా, ఎంత కుదురుగా, ఎంత ఆనంద ఆహ్లాదకరంగా మనకి దర్శనమిస్తూ ఉంటాయో చిన్న పిల్లల పాదాలు. అలా అప్పుడే మొలిచినటువంటి పచ్చి లత్తుక ఎంత రసాన్ని, పాలని కలిగి ఉంటుందో, అసలు దాన్ని చూస్తుంటేనే ఎంత ముద్దొస్తూ ఉంటుందో, అటువంటి ప్రకాశంతో కూడుకున్నటువంటి నీ పాదాల జంట ఉంది చూసావా తల్లి, ఆ పాదాల జంటకి నేను నమస్కరిస్తున్నాను అంటే ఇప్పుడు అర్థం ఏమిటి? అమ్మవారిని నవరాత్రుల్లో చూడండి, మనం బాలాస్వరూపంగా మనం ఆరాధిస్తూ ఉంటాం. ఆ బాలాస్వరూపంలో చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టి ఆ పాదాలకి చక్కగా పసుపు రాసి పారాణి పెట్టి సుగంధ ద్రవ్యాలతో చక్కగా పుష్పాలను అక్కడ సమర్పిస్తూ పసుపు కుంకాల్ని బొటనవేళ్లకు వేస్తూ అటువంటి పూజ పాదాలకు ఎందుకు చేయమన్నారు అంటే ఆ పాదాల స్వరూపంగా ఉన్నటువంటి దానిలో అమ్మవారి యొక్క ఈ భావన, ఏ భావనలనైతే శంకరాచార్యుల వారు శ్లోకాంతర్గతంగా ఇచ్చారో ఆ భావనలని భావిస్తూ ఆ భావనా మాతృక స్వరూపానికి మూల స్వరూపంగా ఆ పాదాలని భావిస్తూ, ఎదురుకుండా ఉన్నటువంటి చిన్నపిల్లల పాదాలని భావిస్తూ వాటిని ముట్టుకుంటే కలిగేటువంటి ఆ స్పర్శ అనుభూతిని అమ్మవారి పాదాలు పట్టుకుంటే కలిగినటువంటి అనుభూతిగా మలుచుకుంటూ ఇలాంటి మానసిక పూజని కనుక క్రతువుతో కూడుకుని ఎవరైతే చేస్తాడో శ్రద్ధాసక్తులతో, అటువంటి వాడికి అమ్మ స్వయంగా తన పాదాలను ఇచ్చినట్లే లెక్క.
అక్కడ ఇంకా భావన అనేటువంటిది ఏమీ లేదు, ఇచ్చినట్లే లెక్క. అలాగే ప్రకృతి పరంగా చూస్తే భూమిని అంటిపెట్టుకుని ఉండేటువంటి గడ్డి, లేత గడ్డి ఉంటుంది. దాన్ని చూస్తూ దాన్ని ప్రేమగా ఇలా చేత్తో నిమురుతూ, అబ్బా ఎంత లేతగా ఉందో, ఎంత చక్కగా ఉందో, అమ్మవారి పాదాలు ఇలాగే ఉంటాయని శంకరాచార్య వారు చెప్పారని ప్రకృతిని చూస్తూ కూడా మనం ఆ భావన తెచ్చుకున్నట్లయితే ఆ ప్రకృతి అంతా జగన్మాత స్వరూపంగా మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఇటువంటి భావన రావాలి. జగత్తుని చూసినా, పిల్లల్ని చూసినా, మనం ఎదురుకుండా ఉన్నటువంటి ఏ జీవ జంతు జాల సముదాయాన్ని చూసినా ఇటువంటి భావన కనుక లోపల నుంచి ఉత్పన్నమైనట్లయితే దీన్ని మించినటువంటి భక్తి మరొకటి లేదు, దీన్ని మించినటువంటి పూజ మరొకటి లేదు అని శాస్త్రం చెబుతూ ఉంది. కనుక అటువంటి పూజ మనతో తెలియకుండానే చేయించేస్తున్నారు శంకరాచార్య వారు. కనుక ఇప్పుడు ఏమంటున్నారు, అమ్మ లేతనైనటువంటి లత్తుకతో కూడుకున్నటువంటి ఆ సుమధురమైనటువంటి వాసనలతో కూడుకున్నటువంటి మెత్తదనాన్ని కలిగి ఉన్నటువంటి సౌకుమార్యమైనటువంటి నీ పాదాల జంటకు నమస్కరిస్తూ ఉన్నాను. ఆ నమస్కరించి ఏం చేస్తున్నాను, నీ పాదాలు ఎలాంటివో తెలుసా తల్లి, అశోక వృక్షాలు కనుక పెరుగుతూ ఉన్నటువంటి సమయంలో నీ పాదాల అంటే ఇది అంతర్గతంగా ఓ విషయం చెప్తూ ఉంటారు, ఉత్తమమైనటువంటి పాతివ్రత్య ధర్మాన్ని ఆచరించేటువంటి స్త్రీల యొక్క పాదాలు కనుక బీడువారినటువంటి నేలల మీద కనుక పడినట్లయితే ఆ బీడువారిన నేలలు కూడా మళ్ళీ ఫలపుష్పాలతో చక్కగా పుష్పిస్తాయి, అవన్నీ కూడా మళ్ళీ మొలకలెత్తుతాయి అని చెప్తూ ఉంటుంది మన శాస్త్రం అనేటువంటిది. అందుకనే స్త్రీలు పాతివ్రత్య ధర్మంతో ఉండాలి. అమ్మ నీ పాతివ్రత్యం ఎంత గొప్పతో తెలుసా, ఆ గొప్పదైనటువంటి పాతివ్రత్యాన్ని అనుసరిస్తున్నటువంటి నీవు ఎక్కడ కాలు పెడితే అక్కడ ఆ ఏమవుతుంది, అశోకవనము ఏర్పడుతుంది. అంటే శోకము లేనటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఆ శోకము లేనటువంటి స్థితి ఎలాంటిది, అద్భుతమైనటువంటిది. అప్పుడే మొలకలెత్తుతున్నటువంటి ప్రకృతికి ఆలవాలముగా నిలిచేటువంటి పంచభూతాత్మకమైనటువంటి అనుగ్రహము లాంటిది. కనుక అమ్మ నీ యొక్క అనుగ్రహం ఎలాంటిది అంటే ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు. మహామహావృక్షాలు కూడా బీజస్థాయి నుంచి మొలక స్థాయికి, మొలక నుంచి చిన్న చిన్న వృక్షాలకి, వృక్షాల నుంచి అతిపెద్దమైనటువంటి వృక్షాల దాకా వెళ్ళాలి అంటే ఆ బీజమే మొట్టమొదటి స్థితి. ఆ బీజ స్థాయి నుంచి వాటిని కనికరించి ఆదరించి వాటిని పెరిగి పెద్దవయ్యేదాకా కూడా నీ కృపాదృష్టిని వాటి మీద ప్రసరింపచేసేటువంటి నీ అనుగ్రహానికి నేను నమస్కరిస్తున్నాను. ఇదంతా దేని వలన సాధ్యం? నీ యొక్క పాతివ్రత్య ధర్మం వలన సాధ్యమైంది. ఇటువంటి పాతివ్రత్యము వలన నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావో అక్కడక్కడ జగత్తంతా కూడా ఫలపుష్పాలతో ఆనందదాయకంగా మొలకలెత్తుతూ ఉంటే అటువంటి దృశ్యాన్ని చూసి శివుడు కాస్త కించిత్ మనసుని బాధ పెట్టుకుంటున్నట్ట. చూసావా, నా దగ్గరికి ఎప్పుడు కూడా పాదాలని అభిషేకించడానికి వస్తుంది మా ఆవిడ, కనీసం మొహం చూపించమ్మా, కాసేపు నీ నవ్వును చూడాలి, లేకపోతే ఇంకాస్త జగత్తుని విస్తరింపచేద్దామనేటువంటి కోరికతో ఇంకాస్త ప్రేమాస్పదమైనటువంటి మాటలు మాట్లాడాలనేటువంటి ఆ అనుభూతి నాకు కలిగినప్పుడు వెంటనే పాదాల వైపు తిరుగుతుంది తప్ప నాకు అనుగ్రహం ఇవ్వదు మా ఆవిడ. అలాంటిది ఈ జగత్తంతా కూడా తిరుగుతూ ఆ స్పర్శ వలన ఇవన్నీ కూడా మొలకెత్తేలా చేస్తుంది. ఇంత అనుగ్రహం కాస్త నా మీద ఉన్నా పర్వాలేదు, అలాంటి అనుగ్రహం నా మీద కూడా చూపిస్తే బాగుండు అనేటువంటి ఒక విషయాత్మకమైనటువంటి ఒక సరస సంబంధమైనటువంటి విషయాన్ని ఇక్కడ మనకి అంతర్గతంగా ఇస్తూనే ఆ సరసము వెనకాల మొత్తం జగత్తు యొక్క రసాస్వాదన అనేటువంటి అనుభూతిని కూడా నిక్షిప్తం చేసి ఈ రసోపేతమైనటువంటి జగత్తుకి మూలకారకులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుని అర్ధనారీశ్వర స్వరూపులుగా మనకి దర్శనం చేయిస్తున్నారు. వారికి నమస్కరించుకుంటూ, శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ 4 శ్లోకాలని కనుక జాగ్రత్తగా ఒకసారి రాగస్వరూపంగా అనుకున్నట్లయితే, అభ్యాసం చేసినట్లయితే వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి శరీరం ఆరోగ్యంగా, మనస్సు ఆహ్లాదంగా, అలాగే బయట నుంచి వచ్చేటువంటి అతిరిక్తమైనటువంటి శక్తుల వల్ల కలిగేటువంటి ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడేటువంటి అవకాశాన్ని కలిగించేటువంటి మంత్రాత్మకమైనటువంటి శ్లోకాలు జాగ్రత్తగా పట్టుకుందాం, రాగస్వరూపంగా అనుకుందాం. కరీంద్రాణాం శుండాన్ కనక కదలీ కాండపటలీం ఉభాభ్యామూరుభ్యాముభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి. పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంఘౌ జంఘేతే విషమ విసికో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగళీ నఖాగ్రచ్ఛద్మాన సురమకుటసాణైకనిశితాః శృతీనామూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షా లక్ష్మీ హరుణహరిచూడామణిరుచిః నమో వాకం బ్రూమో నయనరమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవనకంకేళితరవే. కనుక అద్భుతమైనటువంటి శ్లోకాలు నిత్యపారాయణ చేసుకుంటే మన జీవితాన్ని ఉద్ధరించేటువంటి శ్లోకాలు. కనుక ఈ శ్లోకాల వలన ఆధ్యాత్మికంగా అలాగే లౌకికంగా రెండింటిలోనూ ఉన్నతమైనటువంటి శిఖరాలని ప్రతి వాళ్ళు కూడా అధిరోహించాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు శ్రీమాత్రే నమః.